గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
గురుగారు ఎలా ఉన్నారు?
బాగానే ఉన్నాం.
గురుగారు అలాగే డోర్స్ గురించి ఏ ఏ స్థానాల్లో ఉంటే మంచిదో, ఎలాంటి లాభాలు కలుగుతాయో చాలా వివరంగా చెప్పారు. సో ఇప్పుడు ఇంటికి వేసే కలర్ని బట్టి కూడా వాస్తుని డిసైడ్ చేయొచ్చా?
అవును, మనమే ఇప్పుడు మనం ఈ ఆధునిక అంటే బాగా టెక్నాలజీ పెరిగిపోయింది. అందరం ఏం చేస్తున్నామంటే రకరకాల డిజైన్లతోటి ఇంటికి కలర్ వేసుకుంటున్నాం.
అవును
అంటే ఎవరు నచ్చితే ఒకటే ఇంట్లో నాలుగైదు కలర్లు ఉంటాయి. గోడ గోడకో అంటే రూమ్ రూమ్కో కలరు, గోడ గోడకో కలర్ వేసి డిజైన్ వేసేసుకుంటారు.
అవును.
అసలు ఈ కలర్స్ కూడా మనిషిని డిసైడ్ చేస్తాయి, అంటే నష్టాల పాలు రోగాల పాలు చేస్తాయి. అంటే జోన్ బట్టి కలర్స్ ఉంటాయి. మన ఇష్టం ఉన్నట్టు పంచభూతాలను డిస్టర్బ్ చేయకూడదు. ఇంకా ఇది కలర్స్ యొక్క చార్ట్.
ఓకే.
ఇప్పుడు ఈ చార్ట్ ప్రకారం ఏంటంటే ఈశాన్యం అంటే నార్త్ సైడు బ్లూ కలర్ ఉండొచ్చు. అంటే నార్త్ గోడ సైడు, నార్త్ ఈస్ట్ మొత్తం, అంటే నార్త్ జోన్ మొత్తం ఇక్కడికి వెళ్ళి వాయవ్యం వరకు, వాయవ్యం నుంచి ఈశాన్యం వరకు బ్లూ కలరు, అంటే ఆ ఏరియా మొత్తం బ్లూ లేదా వైటు, సిమెంట్ న్యాచురల్ కలర్ ఉండాలి. తెలియక ఏం చేస్తారు అంటే రెడ్ కలర్ వేస్తారు. అందరు ఇల్లు కట్టేసి నార్త్లో బయట గేటుకు కానీ డోర్ ముందల గేట్లకు కానీ రెడ్ కలర్ వేస్తారు.
అవును.
మళ్ళీ ఈస్ట్లో కూడా గ్రీన్ ఉండొచ్చు, వైట్ ఉండొచ్చు. తెలియక ఏం చేస్తారు, రెడ్ కలర్ వేస్తారు. ఇక
రెడ్ కలర్ పర్టికులర్ ప్లేస్లోనే వెయ్యాలంటారా? ఎక్కడ పడితే అక్కడ వేయాలి?
మ్యాక్సిమం అందరం ఏం చేయాలి, కలర్స్ జోలికి పోతేనేమో తెలిసిన కలర్లు ఇలా జోన్ ప్రకారం వేసే కలర్లు మాత్రమే గ్రహాలకు సంబంధించిన కలర్లు వేయాలి. లేదంటే మొత్తం వైట్ వేసుకోవాలి, ఏ డిస్టర్బ్ ఉండదు. తెలియక కలర్లు చేంజ్ చేస్తే ఇలాంటి ఇబ్బందులు వస్తాయి. ఎట్లా వస్తాయంటే నార్త్లో అయినా రెడ్ కలర్ వేసుకుంటే, నార్త్లో కానీ ఈస్ట్లో కానీ రెడ్ కలర్ వేస్తే మ్యాక్సిమము డోర్ ముందల మెట్లకు గేట్ కాడ గేటుకు రెడ్ కలర్ వేస్తారు. అలా రెడ్ కలర్స్ వేస్తే ఏమవుతుందంటే ఆ ఇంట్లో ఉన్న యజమానికి మైండ్ డిస్టర్బ్ అవుతుంది. అతను రాత్రిపూట భార్యతో ఏం డిస్కషన్ చేసిండో బయట పబ్లిక్లో పోయి చెప్తాడు, ఏ రాత్రి మా ఆమె గిట్లా అన్నది అని, మేము గిట్ల గిట్లా అని చెప్పి మొత్తం తన పర్సనల్ విషయాలు బయట దోస్తులు అడగకున్నా పబ్లిక్ అడగకున్నా లూజ్ టాక్ చేస్తాడు. అంటే మైండ్ డిస్టర్బ్ అవుతుంది. తనకేం తెలుసు అన్నీ చెప్పేస్తాడు జనానికి, చెప్పేటి చెప్పకూడనివి మొత్తం విషయాలు తన రహస్యాలన్నీ. నార్త్లో కానీ ఈస్ట్లో కానీ రెడ్ కలర్ ఎవరైనా వేసుకుంటే ఆ ఇంటి యజమాని మైండ్ డిస్టర్బ్ అయ్యి తన యొక్క రహస్యాలను చెప్పకూడని విషయాలను పడక గది విషయాలు కూడా పబ్లిక్లో షేర్ చేస్తాడు. అంటే ఆ కలర్ ఎఫెక్ట్ అది. తను ఏం చేస్తాడు, తను మా దగ్గరకు వస్తే మనం ఏం చెప్పాడు అన్నీ అతనే చెప్తాడు. నా దగ్గర కొంతమంది వస్తారు, వాళ్ళే చెప్పేసి డబ్బులు ఇచ్చిపోతారు, ఎందుకు ఇస్తున్నా నాకే తెలియదు, వెళ్ళిపోతారు ఇచ్చేసి.
ఓకే.
తన గురించి తనే నాకు చెప్పి నా గురించి అడగకుండా తన గురించి చెప్పేసి డబ్బులు ఇచ్చి వెళ్ళిపోతుంటారు. అంటే తన ఇంట్లో అది రెడ్ ఎఫెక్ట్. మనం చెప్పినా వాళ్ళు పట్టించుకోరు, వాళ్ళు చెప్పింది మనం వినాలి.
సో ఎంట్రన్స్లో రెడ్ కలర్ అనేది ఉండకూడదు.
నార్త్లో కానీ ఈస్ట్లో కానీ రెడ్ కలర్ ఉండకూడదు.
నార్త్ ఈస్ట్ రెడ్ కలర్ ఉండకూడదు.
ప్లస్ వెస్ట్ కూడా నేను కొన్ని కంపెనీలలో చూసిన వెస్ట్లో రెడ్ కలర్ గిన్నె ఉంటే ఆ కంపెనీలో ఉన్న వ్యక్తులు అంటే ఎంప్లాయీస్ ఎప్పుడు జంప్, ఎవరు 6 నెలలు పని చేయరు అక్కడ.
వెస్ట్ కూడా.
అంటే ఎంప్లాయీస్ వెళ్ళిపోతూ ఉంటారు, రాబడి తగ్గిపోతుంది, ఎంప్లాయీస్ వెళ్ళిపోతారు, ఎప్పుడు డిస్టర్బ్ ఉంటుంది, కొట్లాట్లు ఉంటాయి. వెస్టు ఈస్టు నార్త్ అసలు రెడ్ కలర్ వేయకూడదు. గోడలకు కానీ డోర్ ముందల కానీ లోపలి గోడకు కానీ అస్సలు రెడ్ కలర్ వేయకూడదు. వేస్తే ఇలాంటి డిస్టర్బెన్స్లు వస్తాయి. ఈస్ట్కి అయితే గ్రీన్ ఆర్ వైట్, నార్త్కి అయితే బ్లూ ఆర్ వైట్ వేసుకోవచ్చు. అదే వెస్ట్కి అయితేనేమో ఎల్లో కలర్ వేయాలి, yellow or white, yellow white వేసుకోవచ్చు, ఎల్లో వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. బ్లూ కూడా వేసుకోవచ్చు, లైట్ బ్లూ. సౌత్లో మర్చిపోయి కూడా బ్లూ కలర్ వేయకూడదు. సౌత్లో బ్లూ కలర్ వేస్తే ఉన్న ఆస్తి అంతా కరిగిపోతుంది, రోజు ఏదో రకమైన అనారోగ్య సమస్య వచ్చి ఇబ్బంది పడతారు. సౌత్లో మటుకు రెడ్ కలర్ వేసుకోవచ్చు, రెడ్డిష్ ఏ కలర్ అయినా వేసుకోవచ్చు. వేసుకుంటే బాగానే బాగా డబ్బు ప్రాపర్టీ పెరుగుతుంది, డబ్బు పెరుగుతుంది, డబ్బుకి ఇబ్బంది రాదు. అదే తెలుగుగా ఏం చేస్తారంటే అన్ని కలర్స్ వాళ్ళ ఇష్టమైన కలర్స్ మార్చేసి లేని కష్టాలు కొని తెచ్చుకొని ఇబ్బందులు పడుతుంటారు. మేము అంతా బాగానే కట్టినాం, ఇల్లు బాగానే కట్టినా, అన్నీ బాగానే ఉన్నాయి, నేల పాజిటివ్ పవర్ అంతా బాగానే ఉంది, మాకు డిస్టర్బ్ స్టార్ట్ అయింది, ఎందుకో ఎట్లయిందో ఇబ్బందులు పడితే అనారోగ్య సమస్యలు వస్తున్నాయి అంటారు. మేము పోయి చూస్తే టక్కున ఆ కలర్ చేంజ్ చేయగానే సమస్య తీరిపోతుంది ఇంట్లో. అంటే కలర్స్ తోటి కూడా ఈ పంచభూతాలు గ్రహాలు డిస్టర్బ్ అవుతాయి, ఇంట్లో డిస్టర్బ్ అయిపోయి మనకి ఇబ్బందులు వస్తాయి. ఈ వాస్తు అనేది కూడా ఈ పంచభూతాల మిళితమే, గ్రహాలతోటే, గ్రహాల ద్వారానే మనం సెట్ చేయడం జరుగుతుంది. అలా ఇట్లా అయితే సౌత్లో అయితే ఎవరైనా మీరు ఈ మధ్యకాలం మీరు చూసుకోండి, రెడ్ కలర్ అంటే మొన్నటిదాకా గవర్నమెంటు ఉన్న దానికి రెడ్ కలర్ ఉంది, లైటిష్ రెడ్, అదే అంటే అది టీఆర్ఎస్ కలర్ రెడ్ కలర్. ఆ కలర్ ఎక్కడున్నా అక్కడ ఒక వైబ్రేషన్ ఉంటుంది, అంటే అలజడి, అంటే కోపం, అక్కడ ఉన్న వ్యక్తులకు ఒక రకమైన డిస్టర్బెన్స్ ఉంటుంది.
పింక్ పింక్ రెడ్డిష్.
పింక్ అదే రెడ్డిష్లో ఒక కలర్ అది, మీరు ఎవరైనా చూసుకోండి. ఆ రెడ్ ఉన్న కలర్ ఉంటే అక్కడ ఉన్న వ్యక్తులు ఒక రకమైన ర్యాష్, అంటే ఒక అలా కోపం మీద ఉంటారు ఎప్పుడు, నువ్వు అంటేనే ఇట్లా లేస్తుంటారు, అంటే ర్యాష్గా లేస్తారు. అంటే అక్కడ ఉన్న ఆ కలర్ ఎఫెక్ట్, అది మనిషి ఎఫెక్ట్ కాదు, ఆ కలర్ వాళ్ళని అట్లా డిస్టర్బ్ చేస్తుంది.
ఓకే.
నేను కొన్ని స్కూళ్ళకు కలర్ మార్పించిన, అతి ప్రేమతోటి వాళ్ళు పార్టీ ఫీలింగ్ ప్రేమతోటి కలర్ వేసుకుంటారు. కొందరు ఆ పార్టీలో లీనమైపోయి మొత్తం ఇంటికే కలర్ వేసుకుంటారు. అంటే పార్టీ మీద అభిమానం ఉండొచ్చు, కానీ ఆ కలర్ వేసుకుంటే ఇంట్లో ఉన్న వాళ్ళు అందరూ డిస్టర్బ్ అవుతారు, ఎప్పుడు కొట్లాడుతూ ఉంటారు. అయితే అలా నేను తీపేయడం జరిగింది. తీసినాక వాళ్ళకి ఆ డిస్టర్బెన్స్లు తగ్గినాయి. అయితే ఇట్లా కలర్ తోటి కూడా ఆ ఇంట్లో ఉన్న వ్యక్తులకు డిస్టర్బెన్స్ వస్తుంది. మన ఇష్టం ఉన్నట్టు అన్ని కలర్లు వేసుకోవద్దు. మీరు తెలుసుకొని నేను చెప్పినట్టు జోన్ వైజ్గా సౌత్ అయితే రెడ్డు, వెస్ట్ అయితే ఎల్లో are white, north అయితే బ్లూ are white, east అయితే గ్రీన్ are white. ఈ కలర్లు మెయింటైన్ చేయాలి. కాంబినేషను మెయింటైన్ చేస్తే ఆ ఇంటికి ఎఫెక్ట్ ఉండదు. వీటినే మిళితం చేసుకోవాలి. ఎక్కడ కూడా నార్త్లో రెడ్ కలర్ అసలు ఇంత పేర్లు రాసుకుంటాం, రెడ్ రానియకూడదు. కాంబినేషన్ మార్చుకోవాలి. బ్లూ వాడవచ్చు, వైట్ వాడవచ్చు, ఎల్లో కూడా వాడవచ్చు, కానీ రెడ్ వాడకూడదు.